నిన్ను ప్రకటన సేయ నిఖిల లోకములను మన్నుగ చేసిన బలుడ నీవే. ఉన్న లోకంబుల నుడగాక కరుణా సంపన్నతతో నేలు ప్రభుడవివే. అన్ని జీవుల నెరిగి ఆహారమిచ్చుచు నున్న సర్వజ్ఞుండావు నీవే. ఎన్న శక్యముగాక ఉన్న లక్షణముల సన్నూతించుటకునే చాలుదునా? అన్ని కాలంబుల నున్న యెహోవాని నిన్నాదరంబాయు కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి.
ఉన్నత స్థలములపై ఆసీనుడు అయినటువంటి దేవుని యొక్క ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, నేటి దినమున మనం ధ్యానం చేసినటువంటి అంశము దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను రాసినటువంటి సువార్త 16వ అధ్యాయము 33వ వచనం రెండవ భాగం. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. నేను లోకమును జయించి ఉన్నాననెను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన లోకాన్ని జయించాడు. లోకములో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా ఎదిరించాడు. వాటన్నిటినీ ఓడించి జయశీలుడిగా, చివరిగా మానవుల కొరకు ప్రాణం పెట్టి మరి మృత్యుంజయుడిగా ఆయన సమాధిలో నుండి తిరిగి లేచినటువంటి దేవుడు. అంతేకాదు, ప్రభు లోకాన్ని జయించాడు. తను వెంబడించేటువంటి శిష్యులను, తను వెంబడించేటువంటి దేవుని బిడ్డలైన వారందరినీ ఆయన ధైర్యం చెబుతూ మాట్లాడుతున్నటువంటి మాట, నేను లోకాన్ని జయించాను కాబట్టి మీరును జయించండి. లోకములో ఎన్నెన్నో శ్రమలు వస్తాయి, ఎన్నెన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నెన్నో ఆటంకాలు వస్తాయి. ఆయనను ధైర్యం తెచ్చుకొని మరి మీరు నిలబడండి, వాటిని ఎదిరించండి అని ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. మనందరికీ మాదిరి అయినటువంటి క్రీస్తు ఆయన లోకాన్ని జయించాడు. కనుక జయించటంలో మనము ముందుకు సాగుతున్నటువంటి ఈ ప్రయాణంలో క్రీస్తు తప్పకుండా మనకు తోడుగా ఉండి సహాయం చేస్తాడు. నేటి దినమున మనం దేవుని యొక్క లేఖనంలో మనం ధ్యానిస్తున్నటువంటి విషయాలు, అంశము జయించువానికి కలుగు ఆశీర్వాదములు, జయించువానికి కలుగు 7 ఆశీర్వాదములు. మరి జయించు అని ప్రభు మనకు చెబుతూ ఉన్నాడు. ప్రభు ఆల్రెడీ జయించాడు. అయితే క్రీస్తు వలె ఈ లోకములో ప్రతి వాటిని మనం ఎదుర్కొంటూ దైవ సంబంధమైనటువంటి విషయంలో, ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో, రక్షణ విషయంలో మన ఈ లోకములో ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యలను ఎలాగన అధిగమించాలి, ప్రభు కృపతో ఎలాగన మనం ఆత్మీయ జీవితాన్ని వృద్ధి చేసుకుంటూ విశ్వాస జీవితాన్ని పెంపొందించుకుంటూ ముందుకు సాగాలి అనేటువంటి మాటలు మనం ఆలోచన చేసినట్లయితే, అసలు మొదటగా జయించడానికి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు ఏంటని మనం లేఖనాల్లో గమనించినప్పుడు ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం మొదటి ఆశీర్వాదం ఇక్కడ రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్షములను భుజింపనిత్తును. జయించే వారికి, పోరాడేటువంటి వారికి, ధైర్యముగా నిలబడేటువంటి వారికి, దేవుని కొరకు సమస్తాన్ని ఎదిరించాలి అనేటువంటి మనసు కలిగినటువంటి వారికి దేవుడు వారికి ఇచ్చినటువంటి మొదటి ఆశీర్వాదము జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును. జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును. ఇది జీవాన్నిచ్చేటువంటి వృక్షం, జీవాన్నిచ్చేటువంటి ఫలం జీవవృక్ష ఫలం. ఈ ఫలము తిన్నటువంటి వారికి ఇక ఏమాత్రము కూడా ఆకలి వేయదు. ఈ లోకములో మనం ఏదైనా వృక్షాన్ని, చెట్టు ఫలాలను మనం పొందుకున్నప్పుడు, తిన్నప్పుడు, లేదా వాటిని గమనించినప్పుడు అవి సంవత్సరానికి 1 లేదా 2 సార్లు మాత్రమే ఫలిస్తాయి. ఆ పండు మనం తిన్నప్పుడు మరలా కొంత సమయానికి ఆకలి వేస్తుంది. అయితే పరలోకములో దేవుడిచ్చేటువంటి ఈ జీవవృక్ష ఫలము ప్రభువు భుజింపనిస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పండు తినడం అనేది నిజంగా దేవుడిచ్చేటువంటి గొప్ప భాగ్యం, గొప్ప వరం అని చెప్పాలి. జయించేటువంటి వారికి ఇటు శ్రేష్టమైనటువంటి జీవవృక్ష ఫలాలను మరి ప్రభువు అనుగ్రహించబోతూ ఉన్నాడు. రెండు విషయాన్ని జయించేటువంటి వారికి ప్రభు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదాన్ని మనం గమనించినట్లయితే 2వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం.
జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. రెండవ మరణం వలన మరి వారికి ఎలాంటి హాని అనేది జరగదు. రెండవ మరణం వలన ఎలాంటి హాని జరగదు. మొదటిగా మరి మానవుడు శరీరధారిగా జన్మించిన తర్వాత శారీరకంగా మరణించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది శారీరకమైనటువంటి మరణం. అయితే ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, మరి శరీర మరణానికి రెండవ మరణం సంభవించబోతోంది. కనుక ఈ మరణాన్ని నుండి తప్పించగలిగినటువంటి దేవుడు ప్రభు అయినటువంటి క్రీస్తు మాత్రమే. అగ్ని గంధకాల్లో నుండి, నరకములో నుండి తప్పించగలిగినటువంటి క్రీస్తు మాత్రమే. కనుక రెండో మరణం వలన ఎలాంటి హాని జరగదు. మూడవ ఆశీర్వాదాన్ని మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనం, జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. బైబిల్ గ్రంథ చరిత్రలో పాత నిబంధనలో ఇశ్రాయేలీలు మరి అరణ్య యాత్రలో మోషే ద్వారా వారికి మన్నా అనుగ్రహించబడింది. ఆహారం తిన్నటువంటి వారు ఒక ఉన్నతమైనటువంటి శక్తిని, బలాన్ని వారు పొందుకున్నారు. అలాగే చాలామందికి కూడా దేవుని నమ్మిన వారికి, దేవుని బిడ్డలకు ఆశ రావచ్చు, నేను కూడా, నాకు కూడా మన్నాను తినే ఆహారము దొరికితే ఎంత బాగుండును, ఆ భాగ్యం కలిగితే ఎంత బాగుండును. నిజముగా ఇటు ఆశను ప్రభు ఒక దినమున తీర్చబోతున్నాడు. జయించువానికి మరుగై ఉన్నాను మన్నాను భుజింపనిత్తును. నాలుగవ ఆశీర్వాదాన్ని జయించు వారికి ప్రభు ఇచ్చేటువంటి నాలుగు ఆశీర్వాదాన్ని మనం గమనించినట్లయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 26, 27 వచనాలు మనం చదివినట్లయితే, జయించు వారికి అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చేదను. జనుల మీద అధికారం ఇచ్చేదను. Giving authority on people. ప్రజల మీద అధికారాన్ని ఇస్తానన్నాడు.
ప్రజల మీద అధికారాన్ని ఇస్తానంటున్నాడు. ఇది గొప్ప ఆశీర్వాదము. కనుక ప్రభువు జయించేటువంటి వారికి ఇచ్చేటువంటి ఆశీర్వాదాలలో మరి అధికారము చేసేటువంటి ఆశీర్వాదము. ఐదవ ఆశీర్వాదాన్ని మనం చూసినట్లయితే జయించువానికి ప్రభు ఇచ్చేటువంటి ఐదవ ఆశీర్వాదము లేఖనాల్లో మనం గమనించినప్పుడు ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకుందును. జయించువాడు తెల్లని వస్త్రాలను పొందుకుంటాడు. ఈ తెల్లని వస్త్రాలు ప్రభు అలంకరించేటువంటి వస్త్రాలు. జయించిన వారికి మరి సమస్తాన్ని ఎదిరించి నిలబడినటువంటి వారికి, ప్రభు కొరకు నిలబడినటువంటి వారికి దేవుడు తెల్లని వస్త్రాలను అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆరవ ఆశీర్వాదాన్ని మన లేఖనాల్లో గమనించినట్లయితే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం, జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను. నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను. కనుక ప్రభువు ఒక మూలమైనటువంటి వ్యక్తిగా, ఒక స్తంభముగా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. ఇది ప్రభువు ఇచ్చేటువంటి గొప్ప ఆధిక్యత. మరొక ఆశీర్వాదాన్ని మనం లేఖనాలు గమనించినట్లయితే 3వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనం, 3వ అధ్యాయము 21వ వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. జయించే వారికి, జయించిన వానికి ప్రభువు తన సింహాసనమునందు కూర్చుండేటువంటి గొప్ప అవకాశము, గొప్ప యోగ్యత, ఆ స్థానాన్ని ప్రభువు మనకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ప్రభువుతో కూర్చుండేటువంటి మరి గొప్ప అవకాశం, దానికన్నా ఇంకా ఏదైనా భాగ్యం ఉందా?
ఆకాశ మహాకాశములను సృజించిన దేవుడు, ఈ సృష్టి అంతటిని సృజించినటువంటి దేవుడు, పరలోకపు నిత్య నివాసి అయినటువంటి క్రీస్తు ఆయనతో ఆయన సింహాసనం మీద కూర్చోవడం నిజంగా ఇది అన్నిటికంటే గొప్ప భాగ్యం. ఇది ఉన్నతమైనది, ఇటు భాగ్యము శ్రేష్టమైనది. కనుక జయించిన వానికి ప్రభు ఇచ్చేటువంటి 7 ఆశీర్వాదాలు ఇవి వెలకట్టలేనివి. ఈ 7 ఆశీర్వాదాలు ఊహకు అందనివి, ఉన్నతమైనవి, ఇటు ఆనందము వర్ణింపలేనిది. కనుక మొదటిగా జీవవృక్ష ఫలాలని భుజింపనిస్తానని, రెండవదిగా రెండో మరణం వల్ల ఎలాంటి హాని చెందడని, మూడవదిగా మరుగై ఉన్నాను మన్నాను భుజింపనిస్తానని, నాలుగవదిగా జనుల మీద అధికారం ఇస్తానని, ఐదవది తెల్లని వస్త్రాలను ధరింపచేస్తారని, ఆరవది దేవుని ఆలయంలో ఒక స్తంభముగా ఉంటారని, ఏడవది దేవుని యొక్క సింహాసనమునందు, క్రీస్తు యొక్క సింహాసనమునందు కూర్చుండబెడతానని ప్రభు ఇటు 7 ఆశీర్వాదాలు మనకి ఇస్తూ ఉన్నాడు. కనుక మరి ఇలాంటి వాటిని పొందుకోవాలంటే, ప్రభురాజ్యములో వీటిని మరి కలిగి ఉండాలంటే భూమి మీద ప్రభు కొరకు నిలబడాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ప్రభు కొరకు మరి నమ్మకంగా జీవించాలి. దేవుడిచ్చినటువంటి రక్షణను గట్టిగా పట్టుకుంటూ ఆయన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలి. అలాగ జీవించిన ఎడల మరి 7 ఆశీర్వాదాలు జయించిన వానికి ప్రభు ఇస్తానన్నవి దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఇటు వాటిని పొందుకుంటూ ఈ లోకములో ప్రభు కొరకు జీవించినంత కాలం నమ్మకముగా జీవించడానికి అటు కృపా సమాధానాలు దేవుడు మనందరికీ మెండుగా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, పరిశుద్ధుడా, మీ వందనాలు. జయించువానికి మీరు ఇస్తున్న 7 ఆశీర్వాదాలను బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, ఇవి నిజంగా వర్ణింపలేనివి, గొప్ప భాగ్యము మీరు మానవాళికి అనుగ్రహిస్తూ ఉన్నారు. వీటన్నిటిని పొందుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద నాయన వారు మీ కొరకు నిలబడేటువంటి కృపనివ్వండి. అటు ఆత్మను అటు శక్తిని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. అనేకమైనటువంటి ఇరుకుల మధ్య, శోధల మధ్య, నాయన సమస్యల మధ్య అయా నిలబడినటువంటి నీ ప్రజలను నాయన మీరు బలపరచండి, విడుదలిచ్చి నాయన జయశీలుగా ముందుకు సాగుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. దేవా మీకు వందనాలు. నాయన నీ బిడ్డలకున్నటువంటి ప్రతి అక్కరలను మీరు తీర్చండి. రక్షణ లేని వారు రక్షణ పొంది నీ పరలోక భాగ్యమును పొందుకునే కృప దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసయ్య దివ్యమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆయన కృపా సమాధానాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.